నమస్కారం. రామదాస్ గారు గురుతుల్యులు, మాకు చెప్పలే కానీ మా గురువు లాంటి వారే. ఇక్కడ కాలనీకి వచ్చిన తర్వాత చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం మేము రామదాస్ గారు. తర్వాత మా అబ్బాయి క్లాస్మేట్ రాజశేఖర్ గారు. తర్వాత ఇక్కడ ఈ మన నరసింహులు గారు చెప్పినట్లు రాజకీయాలు, నేటి రాజకీయాలు చాలా కలుషితమైనవి. మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ అడుగు ఇక్కడ ఎటేసేటప్పుడు కొంచెం ఆలోచనతో పాటు వెళ్ళిపోయి ముందు వెళ్ళాలి అని చెప్పి నేను అందరి తరఫున కోరుకుంటున్నాను. తర్వాత ఇంతకుముందు ఈ మీ కుటుంబం నుంచి అతను ఈఆర్ రావు గారు రాజకీయంలో చేశాడు. ఆయన మధ్యలో యాక్సిడెంట్లో ఇది గతించడం జరిగింది. అది మీకు జ్ఞాపకం ఉందో లేదో. అది
తర్వాత కొడుకు వచ్చిండు.
అదే, అదే. అది అందుకని మేము ఇక మీరు మావారు, మా అబ్బాయి లాంటి వాడు, మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా మేము అందరం తయారు ఉన్నాము.
Thank you, thank you.
మీరు ముందరికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచనతో ముందుకు వెళ్ళాలి.
తప్పకుండా సార్.
మీ అడుగు ముందుంటే మీ వెంబడ మేము నడుస్తాం.
కరెక్ట్.
ఇక మీకు ఆ భగవంతుని నేను కోరుకునేది ఏంటంటే మీకు అన్ని సహాయ సహకారాలు భగవంతుడు ఇవ్వాలని, మీ రాజకీయంలో మీరు మంచిగా ఎదగాలని, ఇక ముందుకు వెళ్ళి మంచి పేరు తెచ్చుకొని మంచి పొజిషన్లో రావాలని చెప్పి కోరుకుంటూ, భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you so much, sir. Thank you so much.
వారి గురించి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మా గురువులందరికీ నమస్సుమాంజలతో. మీ అందరికీ తెలుసు, రామదాస్ సార్ అంటేనే ఒక మంచి ఉత్తమమైన నైతిక విలువలు కలిగి ధర్మంతో ఉన్నటువంటి సార్ రామదాస్ సార్ మా నాన్నగారు కావడం నా అదృష్టంగా భావిస్తూ, ఈ యొక్క ER ఫౌండేషన్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కారణం కూడా ఈరవత్రి రామదాస్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేస్తూ, ఫ్యూచర్లో మనకు డబ్బులు ఎన్ని ఉన్నా కానీ అంతిమంగా మనం ఒక మంచి చెడు రెండే తీసుకుని వెళ్తాం. కాబట్టి సమతావాదం, మానవ సంబంధాలు, మానవత్వం, ఒక మంచి ఆలోచనతో బతికే వ్యక్తి సమాజంలో, ఈ సృష్టిలో చిరకాలంగా ఉంటాడని ఒకటి మా నాన్న చెప్తుండే. డబ్బు శాశ్వతం కాదు. ఎవరైనా మనుషులు కలిసినప్పుడు కానీ, "సార్, మీరు ఏం చేస్తారని అడుగుతారు. ఒక అబ్బాయి కలిస్తే నువ్వేం చదువుతున్నావు అంటారు. అలాగే ఒక అమ్మాయి కలిస్తే, అమ్మాయి నీకు ఎంతవరకు చదువుకున్నావమ్మా, భర్త ఏం చేస్తున్నాడు? ఎక్కడ కూడా డబ్బు ప్రస్తావన లేదు. కేవలం సమాజంలో ఒక మంచి గుర్తింపు, ఒక మంచి కీర్తి, అతను ఈ సొసైటీ నుంచి ఏమి ఇచ్చిపోతున్నాడు అనేది మాత్రమే ఉంటుంది. కాబట్టి నాకు చేతనైనంతగా నేను ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఈ వర్క్ చేస్తూ, ఇక్కడ మా నాన్నగారు కూడా ఈ హౌసింగ్ బోర్డు స్టార్ట్ అయిన నుంచి, స్థాపన నుంచి కూడా మంచి ఉపాధ్యాయులతో, ఆయన ఫ్రెండ్స్తో ఉన్నటువంటి ఒక మంచి వాతావరణంలో ఆయన అంతిమ దశ ఇక్కడే జరగడం నాకు కూడా కొంత సంతోషం, కొంత మన మధ్య లేడన్న ఒక బాధాకరం. సో ఈ మధ్య జరుగుతున్నటువంటి సమకాలీన రాజకీయ స్థితి చూస్తుంటే, ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరిగినాయి. దాంట్లో 48.5% ఓటింగ్ జరిగింది. జూబ్లీహిల్స్ అంటేనే హైదరాబాద్, హైదరాబాద్ అంటేనే ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కలిగినటువంటి ఒక ఓటర్లు తక్కువ శాతంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు అని అంటే ఒక కంతుకు బాధేసింది. ప్రజాస్వామ్యంలో ఓటే ఒక వజ్రాయుధం. అటువంటి ఆ ఓటుని మొత్తం అట్లీస్ట్ 80-90% కూడా చేయలేకపోవడం అనేది బాధాకరం. ప్రభుత్వం యొక్క ఫలాలు కానీ, ప్రజాస్వామ్యం యొక్క విలువలు కానీ, ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి, రాజ్యాంగం ఇచ్చినటువంటి మనకి ఇచ్చిన ఫలాలను ప్రజల వద్దకు చట్టబద్ధంగా తీసుకురా వచ్చేది ఒక ఓటు మాత్రమే. అటువంటి ఓటు హక్కును విస్మరిస్తున్నందుకు చాలా బాధాకరంగా ముందుగా నేను ఈరోజు ఈ విషయం చెప్పాలనుకున్నాను. అలాగే మీరందరూ కూడా టీచర్లు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు, అలాగే వ్యాపార సంస్థల్లో, అలాగే మీ యొక్క మంచి జీవితం, శేష జీవితం ఇంకా ఆప్యాయంగా, హాయిగా, సంతోషంగా గడపాలని, ఫ్యూచర్లో మా అటువంటి రాబోయే తరాలకు మీరు ఇచ్చే మార్గదర్శకత్వం కానీ, ఒక మంచి విద్యార్థి ఒక క్లాస్ గదిలోనే నిర్మాణం చేయగలుగుతాడు. సమాజం యొక్క మంచి రూపురేఖలన్నీ ఈ తరగతి గదిలోనే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఇక్కడ ఆహ్వానించి మీ అందరినీ కలిపి ఏర్పాటు చేసినటువంటి సార్ మోహన్ దాస్ సార్ గారితో పాటు ఇక్కడికి వచ్చినటువంటి అందరిని ఒక్కొక్కసారి పేర్లతో అందరిని సంబోధిస్తాను. అందరు పెద్దవాళ్ళే, మా నాన్న యొక్క ఫ్రెండ్సే. వరలక్ష్మి స్టోర్స్ విజయరావు గారు, మీ పేరు సార్? లింబగౌడ్ సార్, నరసింహ సార్, సాయన్న సార్, అన్న మీ నరేందర్ అన్న, అంజయ్య సార్, నారాయణ సార్, రాఘవేందర్ అన్న, రమేష్ సార్, రమేష్ సార్, ఓబన్న గారు, మా మామ అనంతర మామ శేఖర్ అన్న, అలాగే ఇస్తాకుద్దీన్ sir, Gangadhar sir, Sattaiah sir, Narasimhudu sir, మా నాన్నకు ప్రియమైన మిత్రుడు వెంకటరెడ్డి సార్, పండర్నాథ్ సార్, మా రాంప్రసాద్ అన్న అండ్ మా వినోద్, వీరందరికీ కూడా ఈ సాయంకాలం రాబోయే తరంలో మనం పుట్టి, మనం చదువుకొని, మనం సంపాదించి, మనం వెళ్ళిపోవడమే కాకుండా ఒక సామాన్యమైన జీవితం నుంచి రాజకీయ ప్రస్థానాన్ని వైపు నేను వెళ్తున్నాను.
నరేందర్.
సో బిజీగా ఉండి కంఫర్ట్ లైఫ్లో ఉన్నటువంటి ఒక చార్టర్డ్ అకౌంటెన్సీ నుంచి మీరు బయటకు ఎందుకు వస్తున్నారు? రేపటి నా యొక్క తరాలకు ఫ్యూచర్లో ఏదో రకంగా మంచి చేయాలని ఒక తలంపుతోని నేను ముందుకు వస్తున్నా. ఎందుకంటే ముందుగా మీరు ఎంతో మంది వేల మంది విద్యార్థులను తయారు చేసినటువంటి మీ యొక్క ఔన్నత్యం కానీ, మీ యొక్క గొప్పతనం కానీ, సింప్లిసిటీ కానీ, అప్పుడున్నటువంటి విలువలు, నైతిక విలువలు, ధర్మం అనేది మాకు ప్రబోధించడం వల్ల ఎంతో కొంత మేము మంచి నేర్చుకుని ముందుకు కదులుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తండ్రి సమానులే. వీరందరి యొక్క సూచనలు, సలహాలు, ఆశీర్వాదాలు తీసుకుందామని ఇక్కడికి వచ్చిన. ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని కొంతమంది పేదవాళ్ళకు కొన్ని కార్యక్రమాలు చేస్తూ, నా అవసరం ఉంది అంటే చాలా మంది, కొంతమంది పాపం వచ్చి ఫోన్ చేయగానే స్పందిస్తున్నారు. జీవితంలో ఒక కీర్తిని ఈ సమాజం, ఈ సృష్టికి వదిలేసి వెళ్ళిపోదామని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అది మంచి అయినా చెడైనా 100% బురద నుంచి పద్మం బయటకు వస్తుంది. చెడు రాజకీయం అంటేనే అంటరానితనంగా చూస్తున్నట్టు సమాజంలో రాజకీయం అనేది ఖచ్చితంగా ఒక చట్టం రూపొందుతుంది, ఒక ఎమ్మెల్యే అవుతాడు, మినిస్టర్ అవుతాడు, గవర్నమెంట్ ఫార్మేషన్ అయితే దాని తర్వాత ఉద్యోగుల రిక్రూట్మెంట్ కానీ, వాళ్ళ యొక్క పెన్షన్ కానీ, వాళ్ళ జీతాలు కానీ, అండ్ వాళ్ళ చదువు కానీ, కళాశాలలు కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఇచ్చేదంతా ప్రభుత్వమే. ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులను మనం ఖచ్చితంగా ఒక మంచి పర్సన్ ఎంచుకొని ఒక మంచి ఆలోచనతో ఉన్నటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఒక మంచి విజ్ఞానవంతుడి యొక్క మౌనం సమాజానికి చేటు చేస్తుంది. కాబట్టి సార్ నమస్తే నానేశ్వర్ సార్, ఒక మంచి డ్రైవర్ ఒక మంచి బస్సు నడుపుతాడు, మంచి టైలర్ ఒక మంచి టైలర్ చేస్తాడు, ఒక మంచి ఉపాధ్యాయుడు కొంతమంది మంచి పిల్లల్ని తయారు చేస్తాడు, ఒక మంచి మేస్త్రి ఒక మంచి ఇల్లును కట్టగలుగుతాడు, ఒక మంచి పనివాడు మంచి పని చేయగలడు. Why not a politician must become an intelligent. Intelligent, ఒక ఇంటలెక్చువల్, ఒక మంచి చదువుకున్న వ్యక్తి ఒక మంచి పొజిషన్లో ఉంటే చట్టాలను సరిగా చేస్తాడు, ప్రజల యొక్క సంక్షేమాన్ని కరెక్ట్గా చూస్తాడు, విద్య, వైద్యం, పెద్దవాళ్ళు, ధర్మం అనే దాన్ని స్థాపన కలిగిస్తాడని మనం చూస్తుంటాం. మన చరిత్రలో ఎంతమంది వచ్చారు? అశోకుడు చెట్లు నాటించారు, అక్బరు మంచి పరిపాలన చేశాడని అన్నాడు. కొన్ని వందల మంది వచ్చినా కానీ కొంతమంది పేర్లే చిరస్థాయిగా నిలిచిపోతాయి. కాబట్టి మీరంతా ఉపాధ్యాయులు, ఎంతో మంది చదువులు చెప్పిన వాళ్ళు కాబట్టి మీ యొక్క ఆలోచన మా నాన్నగారి రూపంలో నుంచి మా మైండ్లో కూడా మేము ఇంజెక్ట్ చేసుకొని ఫ్యూచర్లో ఒక పబ్లిక్ రిప్రజెంటేషన్కి రావాలని ఒక ఆలోచనతో ముందడుగు వేస్తున్నా. సో ఒక మంచి భావస్ఫూర్తితోని, మీ పెద్దలందరి యొక్క ప్రేమతోని, మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో, మీ పట్ల గౌరవంతో ఈ కాలనీకి రావడం జరిగింది. సార్ అన్నారు, మా సార్ వాళ్ళందరూ మంచి ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు కాబట్టి మీరందరికీ ఒకసారి అలా నమస్తే చెప్పి మీ పట్ల నా యొక్క ప్రేమను వ్యక్తీకరించుకోవడానికి ఇక్కడికి ఆహ్వానించినందుకు సార్కి, మా ఫౌండేషన్ మిత్రులందరికీ, కాలనీ యొక్క అభివృద్ధి కమిటీకి అండ్ మరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు పెద్దలందరికీ కూడా నమస్కారం.
ఈరోజు ఉండి రాజశేఖర్ని ఆశీర్వదిస్తూ ఏమైనా సూచనలు చేయాల్సిందిగా ఎవరైనా ఒక రెండు మాటలు మాట్లాడుతున్నారు.
నమస్కారాలు. నేను చిన్నోళ్ళనే, మీరే ఎంతైనా కానీ వయసులో పెద్ద కాకుండా బుద్ధిలో పెద్ద. అందరి పెద్దవాళ్ళనే కానీ చిన్నవాళ్ళు అనకూడదు. నాకు నాలాగుతూ ఉన్నాడు, మీకు కూడా అంతే. అయినా కానీ వారు ధైర్యంతో ముందుకు వస్తున్నారు. నేను అన్ని దాంట్లో చూస్తున్నాను. చాలా ధైర్యవంతుడుగా ఆయన అనుకున్నదంతా సక్సెస్ కావాలని మనం అందరం అంతా సహకారం ఇస్తామని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మనకు ఒక ఉపాధ్యాయుడి కుమారుడే కాకుండా మన సంఘంలో మన దాంట్లో ఈసారి ఈయన ఒక లెక్చర్ వస్తున్నాడు, అందరికీ సంతోషకరమైన మాటలు మాట్లాడుతున్నాడు, అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాడు, అందరికీ ఆదర్శంగా చెప్తే ఎవరైనా కానీ ఎవరైనా ఆయన ఏ చాలా మాకు తెలుసు అన్నట్టుగా చదువుతున్నాడు. కాబట్టి ఆయన మాటలు, ఆయన ప్రవర్తన చాలా నచ్చింది. అలాగే ఉండాలని ఆయన కూడా భగవంతుడు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
ఈ కాలనీ ఏర్పడ్డప్పటి నుండి గుడి నిర్మాణంలో కానివ్వండి, శ్మశాన వాటిక గురించి చాలా సార్లు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళడము, ఆ శ్మశాన వాటిక మన హౌసింగ్ బోర్డుకు రావడం, దాంట్లో రామదాస్ సార్ యొక్క కృషి చాలా ఉంది. ఎవ్రీ టైం ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి దాన్ని సాధించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి రామదాస్ సారు వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నరసింహ సార్ కూడా రెండు మాటలు మాట్లాడుతూ కోరుతాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వచ్చినటువంటి రాజశేఖర్ గారు ఈ రాజకీయాల్లోనికి రావడము అనేది సంతోషకరమైనటువంటి విషయమే. ఎందుకంటే తండ్రి గారు ఉపాధ్యాయ వృత్తి నుంచి ఒక మంచి శిక్షణ కలిగినటువంటి వ్యక్తిని సమాజంలోనికి పంపడం జరిగింది.
మీరు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి కాబట్టి రావడం చాలా మంచిది. అలాగే నేటి రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఒకవేళ మనం అవగాహన చేసుకున్నట్లయితే కలుషితమైనటువంటి వాతావరణం ఉంటుంది. సో ఆ కలుషితమైన వాతావరణాన్ని అధిగమిస్తూ మీరు ముందుకు రావాలని, అలాగే మీరు మంచి ఒక నాయకుడిగా ఎదగాలని ఆశిస్తూ, మరి అందులో మళ్ళీ పర్టికులర్గా మన బీసీ వర్గాల నుంచి రావడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ అంతా కూడా అగ్రవర్ణాల యొక్క డామినేషన్ పైన నడుస్తుంది కాబట్టి మీరు రావడం చాలా సంతోషం. అందులో మీరు ముందుకు రావాలి. అలాగే మేము అందరూ సపోర్ట్ చేస్తాం. అలాగే ధైర్యంగా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, మీకు మంచి జరగాలి, తర్వాత మంచి నాయకుడిగా ఎదగాలని ఆశిస్తున్నాను.
మాట్లాడారు కదా.
ఇంటలెక్చువల్.
అందరికీ నమస్కారం. రామదాస్ గారు మిత్రులు, మాకు చెప్పలేదు, మా గురువు లాంటి వారే. ఇక్కడ కాలనీకి వచ్చిన తర్వాత చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం మేము రామదాస్ గారు. తర్వాత మా అబ్బాయి క్లాస్మేట్ రాజశేఖర్ గారు. తర్వాత ఇక్కడ ఈ నరేంద్ర గారు చెప్పినట్లు రాజకీయాలు, నేటి రాజకీయాలు చాలా కలుషితమైనవి. మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ అడుగు ఎటు వేస్తే కొంచెం ఆలోచనతో పాటు వెళ్ళిపోయి ముందు వెళ్ళాలి అని చెప్పి నేను అందరి తరఫున కోరుకుంటున్నాను. తర్వాత ఇంతకుముందు ఈ కుటుంబం నుంచి ఒకతను వీరరావు గారు రాజకీయంలో చేశారు. ఆయన మధ్యలో ఎన్టీఆర్లో వీళ్ళు బతికడం జరిగింది. అది మీకు జ్ఞాపకం ఉందో లేదో.
ఆ తర్వాత కొడుకు వచ్చింది ఈయన వచ్చినాడు.
అదే అదే అది అందుకని ఇప్పుడు మేము ఇక మీరు మావారు, మా అబ్బాయి లాంటి వాడు, మీకు ఏ ఏ సహాయ సహకారాలు కావాలంటే మేము అందరం తయారు ఉన్నాము.
Thank you.
మీరు ముందరికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచనతో ముందుకు వెళ్ళాలి.
తప్పకుండా sir.
మీ అడుగు ముందుంటే మీ వెంబడ మేము నడుస్తాం.
Correct.
ఇంకా మీకు ఆ భగవంతుని నేను కోరుకునేది ఏంటంటే మీకు అన్ని సహాయ సహకారాలు భగవంతుడు ఇవ్వాలని, మీ రాజకీయంలో మీరు మంచిగా ఎదగాలని, ముందు వెళ్ళి మంచి పేరు తెచ్చుకొని మంచి పొజిషన్లో రావాలని చెప్పి కోరుకుంటూ, భగవంతుని కోరుకుంటూ సెలవు.
Thank you so much sir. So much.